ఈరోజు గిరి ప్రదక్షిణ వీడియో చూద్దాము. అయితే అక్కడ నిండుగా వెలుగుతున్న చందమామ కనిపిస్తున్నారా? పౌర్ణమి కదా, అంత బాగా కనిపిస్తున్నారనమాట. అయితే ఇది శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ. మరి ఇప్పుడు మనం ఇరవై ఒక్క కిలోమీటర్ల ఈ శ్రీకాళహస్తి గిరి చుట్టూ తిరిగేద్దామా? అయితే ముందు మనం ప్రాథమిక అంశాలు మాట్లాడుకున్నాం. ఒకటి, శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తాము. మిగిలిన రోజుల్లో కూడా చేయొచ్చు, కానీ పౌర్ణమి రోజు విశిష్ట అని చెప్పుకుంటారు. ఈ గిరి ప్రదక్షిణ దూరం ఎంత? ఇరవై ఒక్క కిలోమీటర్లు. మనం కాలినడకన, ఇలా బండి మీద, ఆటోలో, లేదా పౌర్ణమి రోజు అయితే సాయంత్రం ఆరు గంటలకి స్వామివారి ఆలయం దగ్గర నుంచి ఒక బస్సు మొదలవుతుంది. అలా మనం బస్సు ద్వారా కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవచ్చు. అయితే ఇది ఎలా మొదలు పెట్టాలి? మనం స్వామివారి ఆలయ రాజగోపురం దగ్గర నుంచి నారద పుష్కరిణి, అక్కడ నుంచి కొంచెం ముందుకొచ్చి రైట్ తిరిగితే అక్కడ మనకు తెలుగు గంగ సీల్ రోడ్కి వెళ్ళడానికి దారి కనిపిస్తుంది. ఇక అలా తెలుగు గంగ సీల్ రోడ్ నుంచి వచ్చామంటే చివర పిచ్చాటూరు శ్రీకాళహస్తి ఆ రోడ్డుకి వచ్చేస్తాం. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకొస్తే అక్కడ మనకు పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కనిపిస్తుంది. ఆ ఆలయానికి ఆనుకుని ఉన్న రోడ్లోనే కొంచెం ముందుకొచ్చి ఆ ఇళ్ల మధ్యలో ఇలా మనం చూస్తున్నట్లు ఇదే సిమెంట్ రోడ్ మీద వచ్చేస్తూ ఉంటే ఇప్పుడు మనకు ఈ మెయిన్ సిమెంట్ రోడ్డు కనిపిస్తుందన్నమాట. ఇక ఈ రోడ్డు మీద ఎలా అయితే ఎక్కామో ఇదే రోడ్డుని పట్టుకొని మనం ఆ గిరి చుట్టూ కూడా తిరిగేయొచ్చు. అయితే ఇక్కడ మనమే కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి కూడా గిరి ప్రదక్షిణ చేస్తారంట. అది ఎప్పుడు అని అడిగితే సంక్రాంతి తర్వాత, అలానే మహాశివరాత్రి తర్వాత అమ్మవారి అయ్యవారి విగ్రహాలని తీసుకొని ఇలా కొండ చుట్టూ తిరుగుతారంట. అలా తిరిగినప్పుడు కొండకి సగం దూరం తిరిగాక అక్కడ విడిది మండపం అని ఉంటుంది. అది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఆ విడిది మండపంతోనే పాటు ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. అది కూడా మీకు నచ్చుతుంది. కానీ అందులో ఇప్పుడు నీళ్లు లేవు. అయితే దాని పేరేంటి? అన్నపూర్ణాదేవి సమేత హరహరేశ్వర ఆలయం. అక్కడ నిజంగా చాలా బాగుంటుంది. మనం కన్నప్ప సినిమాలో కొన్ని సీన్లైనా ఇలాంటి ప్లేస్లో షూట్ చేసి ఉండొచ్చు కదా అని అనిపించక మానదు. అయితే ఇక్కడ సినిమా వాళ్ళకనే కాదు, మనకనే కాదు, అందరికీ కూడా భగవంతుడైనా పుణ్యమైనా మన దగ్గరలో ఉంటే మనకంత గొప్పగా అనిపించదు. ఉదాహరణకి అరుణాచలం వెళ్ళి అక్కడి స్వామివారిని మనం చూడ్డానికి ఇష్టపడతాం.
చాలా. కానీ తెలుగు వాళ్ళకి దగ్గరలో ఉన్న శ్రీకాళహస్తి, తిరుపతి, ఆ దగ్గర దగ్గరలో ఉన్న చాలా శివాలయాలు, వాటి గురించి మాత్రం మనం అంత గట్టిగా పట్టించుకోం. అలా మనం పట్టించుకోవాలంటే ఎవరో ఒకరు ఫేమస్, అంటే వాళ్ళు చెప్పింది జనాలు నిజమని నమ్మేలాగా ఫేమస్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్తే ఇది జరుగుతుంది, ఈ ప్లేస్కి వెళ్తే మీ తలరాతే మారిపోతుంది, ఆ భగవంతుడు గొప్పవాడు, ఆ ప్రదేశం చాలా గొప్పది, ఇలా చెప్తే అప్పుడు వెళతాం. లేదంటే అసలు మనకు దగ్గరలో ఉన్న వస్తువులైనా భగవంతుడైనా ఏదైనా ఒకటే చూపు. ఇక్కడ మనం గమనిస్తే దారి పొడవునా ఇలా మనకు విశ్రాంతి తీసుకోవడానికి మండపాలు కనిపిస్తూ ఉంటాయి. అలా మనం ఎండలో కూడా మన ప్రయాణాన్ని ముందుకు తీసుకురావచ్చు. ఇకపోతే నేను వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, ఇదే ఆ పనస కోన, ఇదే అక్కడ ఉన్న హరహరేశ్వర స్వామి ఆలయాలు ఇవే. ఇవి ఈ మధ్యకాలంలో కట్టించినవి అయినప్పటికీ ఈ చుట్టూ ఉన్న ప్రదేశం చూస్తే చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. అందుకే నేను అది రికార్డ్ చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టేసుకొని ఎక్కడికో వెళితే అక్కడ మాత్రమే ప్రకృతి అందంగా ఉంటుంది అనుకుంటూ ఉంటాం. కానీ దగ్గరగా ఉండి ఖర్చు తక్కువతో కూడా మనం ఆనందించే ప్లేస్లు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటే శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు కనిపించే ఈ పనసకోన. ఈ మధ్యకాలంలో మంచిగా రోడ్లు వేసి అక్కడ ఒక చిన్న ఆలయంలాగా కట్టారు కాబట్టి మాలాగా కాలినడకన కాకుండా ఇలా బండి మీద వచ్చిన వాళ్ళు, కారుల్లో వచ్చిన వాళ్ళు కూడా ఇలా స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు మన వీడియోలోనే చూడండి ఎలా ఉంది. మీకు ఇలాంటి కొండలు గుట్టలు నచ్చుతాయా? నేను భగవంతుడు అన్న దానికంటే కూడా ప్రకృతిని మనం బ్రతికున్నప్పుడు ఈ కంటితో చూడగలుగుతున్నప్పుడు అది చూడాలి కదా అన్న ఒక ఆలోచన. అందుకోసమే కొండల్లో గుట్టల్లో తిరుగుతూ ఉంటాను. మరీ ఎప్పుడు అలానే తిరుగుతాను అనుకోకండి, ఏదో అప్పుడప్పుడు. అందులోకి మన దగ్గరలో ఉన్న కొండలు గుట్టలే, ఇంకా దూరం ఎక్కడికి వెళ్ళలేదు. అయితే కైలాసగిరి అంటే ఈ శ్రీకాళహస్తే కాదు, అంటే దక్షిణ కైలాస అంటారు కదా, ఇదే కాదు, ఉబ్బలమడుగు వాటర్ ఫాల్ కూడా వెళ్ళాను. ఆ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తా. ఇలాంటి ఏ వీడియోస్ కోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే బాగుంటుంది. నేను మరిన్ని చూసి మీకు చూపించగలను అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ వరకు వెళ్ళలేకపోయినా కూడా చిన్న లైక్ అయినా ఇచ్చి నాకు కొంచెం మోటివేషన్ ఇస్తే చాలు. ఇక గిరి ప్రదక్షిణ విషయానికి వస్తే మనం గిరి ప్రదక్షిణ చేసే సిమెంట్ రోడ్డు మీద నుంచి ఇప్పుడు మనం చూడబోతున్న వాటర్ ఫాల్స్ ఒక రెండు మూడు మైళ్ళ దూరంలో ఉంటుంది. కాబట్టి వీలున్న ప్రతి ఒక్కరూ చూసే ప్రయత్నం చేయండి. సాయంత్రం వేళ ఉదయాన్నే చల్లగా ప్రశాంతంగా. ప్రస్తుతం మేము వచ్చినప్పుడైతే బాగా మబ్బులు పట్టేసి ఉరుములు అలా ఉంది.
అలాంటి టైంలో చాలా బాగుంటుంది. అదేకాక ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని ఆ వాటర్ ఫాల్స్ ఆ నీళ్లు ఆగాయి, అంటే పైనుంచి కిందకి జారట్లేదు. కానీ చిన్న వాన పడ్డ వానాకాలం అయినా అది మనకు చాలా మంచిగా అనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది ఇంకా చాలా తడిగానే ఉంది. ఏదమ్మా ఇంకా ఊరిస్తానే ఉండవు, ఇంకా ఎంతసేపు నడుస్తావంటారా? అదిగోండి దూరంగా మెట్లు లాగా కనిపిస్తున్నాయి కదా, వచ్చేసాము, వెళ్ళిపోదాము. ఇది బండి మీద నుంచి రికార్డ్ చేస్తుంటే చాలా సర్రన అయిపోయేది. నడుచుకుంటా చూసుకుంటా వెళ్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఎందుకు మీకు కూడా హడావిడిగా చూపించడం అంటే టూ ఎక్స్లోనే అలా ఇలా పెట్టడం అని నేను మామూలుగానే ఇలా మాట్లాడుతూ అలా ఉంచేసాను. వెళ్ళిపోదాం. వాటర్ ఫాల్స్ కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. మాకంటే ముందు ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చున్నారు మూడు బండ్ల మీద. ఇక చుట్టూ ఎలా ఉందో చూడండి, చుట్టూ కొండలు, ఆ మధ్యలో రెండు ఆలయాలు, వాటి పక్కన పైనుంచి జారే వాటర్ ఫాల్స్. ఇలా హరిహరుల ఆలయం. అయితే నేను మళ్ళీ మళ్ళీ ఇలా తిరిగి తిరిగి ఎందుకు చూస్తున్నాను అని అంటే ఇక్కడ చేరి చూస్తే చాలా బాగుంది, అందుకనే అన్నిసార్లు చూశాను, మీకు చూపించాను. అయితే వీడియోలో అంత బాగా కనిపించకపోవచ్చు కానీ అక్కడ రియల్గా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే సూపర్ ఉంటుంది. అలానే ఇప్పుడు మనం ఇక్కడికి ఎలా వెళ్ళాలి, దీని అడ్రస్ ఏంటి అని చూస్తే పనసకోన అని కొడితే రాదు, ఇంకెక్కడో వెంకటగిరి దగ్గర వేరే ఎక్కడో ప్లేస్ చూపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని హరహర తీర్థం అని గూగుల్ చేస్తే మ్యాప్స్లో కూడా కనిపిస్తుంది. అలా బేసిక్ ఐడియా కోసం ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మనకు భక్త కన్నప్ప టెంపుల్ అని, లక్ష్మీ అదేదో లక్ష్మీ విలాసపురం ఈ రోడ్డు కనిపించింది కదా, అటునుంచి అయినా చేయొచ్చు. లేదా శ్రీ వినాయకుడి గుడి అని ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇదే మనం గిరి ప్రదక్షిణ చేసే రోడ్డు అనమాట. అయితే మరీ చివరి వరకు రానవసరం లేదు, స్టార్టింగ్లోనే మనకు ఇక్కడ మినీ వాటర్ ఫాల్స్ అని కనిపిస్తుంది కదా, అదిగోండి ఆ పక్కనే హరిహర కోన, లేదా ఇక్కడ హరహర కోన అని ఉంది, అదే ప్లేస్ అనమాట. మనకు గూగుల్లో కూడా చూపిస్తుంది, డైరెక్షన్స్ కూడా ఇచ్చేస్తుంది. ఒకసారి ఆ ఫొటోస్ కూడా మనం చూద్దాము. చూసారా, మనం చూసిన ఆ గుడులే కదా. అందులో ఒక దాంట్లో శివయ్య, మరొక దాంట్లో స్వామి ఇలా ఉన్నారు. అయితే ఈ హరహర కోన కాకుండా మయూర తీర్థం అని మరొకటి ఉంది. అక్కడికి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోస్లో నేను వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ హరహర తీర్థం నుంచి మళ్ళా వెనక్కి వచ్చేసి అక్కడి నుంచి మిగిలిన గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామన్నమాట. లేదు మీరెవరైనా ఈ మయూర తీర్థం, అలానే హరహర కోన, ఇంకా సహస్రలింగేశ్వర స్వామి గుడి, ఇవన్నీ కూడా కొంచెం జూమ్ చేసుకొని చూస్తూ ఉంటే ఆ మ్యాప్స్లో మీకు కనిపిస్తాయి. అక్కడంతా కూడా వెళ్ళొచ్చు. ఇక ఇలా మనం సగం దూరం వచ్చిన తర్వాత ఒక తార్ రోడ్డు కనిపిస్తుంది, ఆ అడ్డంగా తిరిగేయాలి. ఇక ఇలా మనం కొంచెం ముందుకు వెళుతూ ఉంటే ఇక్కడ స్వామివారి విడిది మండపం కనిపిస్తుంది. దాన్ని అంజూర్ మండపం అని కూడా అంటారంట. ఇక ఇక్కడ కూడా ఆ పక్కన రామాపురం డ్యామ్ అయినా దాన్నే దక్షిణ కైలాస మానస సరోవరం అని కూడా అంటారంట. అది చాలా బాగుంటుంది. ఆ కొండలు, ఆ మానస సరోవరం, దాని ఎదురుగా అంజూర మండపం, ఇవన్నీ కూడా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిందే. అది చూడడం కోసం ఇంత దూరం రావాలి కదా. అది అటు తిరుక్కొచ్చినా ఇటు తిరుక్కొచ్చినా సగం గిరి ప్రదక్షిణ మనం చేసినట్టే. అందుకని ఏదో ఒకసారి గిరి ప్రదక్షిణ అన్న పేరుతో అటు మయూర తీర్థం, తర్వాత హరహర తీర్థం, ఆ తర్వాత అంజూర్ మండపం, ఇక్కడి నుంచి మళ్ళా తిరిగి స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు సహస్రలింగేశ్వర స్వామి ఆలయం అని కొండ లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే ఒక కొండెక్కి దిగి మళ్ళా కొంచెం నడిచి అప్పుడు మెట్లెక్కి వెళితే అక్కడ స్వామివారి సహస్ర శివలింగాలు ఉండే ఒక శివలింగం ఉంటుంది. అది కూడా మనం చూడొచ్చు. ఆ పక్కనే దక్షిణ కాళీ అమ్మవారు, వాళ్ళ ఆయన కాలభైరవుడు, వీళ్ళు ఉంటారంట. ఉంటారు ఉంటారంట కాదు, ఎందుకంటే ఇంతకుముందు మేము వెళ్ళాం కదా, అప్పుడు అవన్నీ చూసాము. అయితే ప్రస్తుతానికి చీకటి పడిపోతుంది కాబట్టి అది మీకు చూపించలేమనుకుంటున్నాను. కానీ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే చుట్టూ అక్కడక్కడ శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి కదా మనకు దారి పొడవునా. అలానే ఇక్కడ కూడా మనం మయూర తీర్థం, పనస తీర్థం లేదా హరిహర తీర్థం, ఆ తర్వాత అంజూరు మండపం, తర్వాత సహస్రలింగేశ్వర స్వామి. అయితే ఇవి గిరి ప్రదక్షిణ పక్కనే ఉండవు, కొంచెం లోపలికి వెళ్ళాల్సి రావచ్చు. ఆ తర్వాత దక్షిణకాళి అమ్మవారు. వీటన్నిటిని చూసుకొని మళ్ళీ తిరిగి మనం రాజగోపురం దగ్గరికే చేరుకుంటాం. ఇకపోతే ఈ పదకొండు నిమిషాల వీడియో అంత గొప్పగా ఎవరు చూస్తారనుకోవట్లేదు. స్టార్టింగ్లో రెండు ముక్కలు వినేసి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప గిరి ప్రదక్షిణ మొత్తం చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు నిజంగా ఆ శివయ్య భక్తులే అయి ఉంటారు. అందుకని మీకోసం నేనొక ఓం నమ శివాయ, అలానే నా కోసం మీరు ఒక ఓం నమ శివాయ కామెంట్లో రాసేయండి. ఇక చూస్తున్నారు కదా, దీన్నే రామాపురం డ్యామ్ అని అంటారంట. ఇప్పుడు మనం ఉన్నవి ఈ ప్రదేశంలోనే ఒకప్పుడు ఒక ఆలయం లాగా ఉండిందంట. ఆ తర్వాత రామాపురం డ్యామ్ కట్టిన తర్వాత ఇక్కడ నీట మునుగుతున్నాయని చెప్పేసి వేరే దగ్గర ఇప్పుడు మనం చూడబోయే దగ్గర పెట్టారంట. అలానే ఇక్కడున్న ప్లేస్లో ఇంకా చాలా సప్త ఋషుల విగ్రహాలు ఉంటాయి కదా, అవి అన్నీ కూడా చెక్కబడినవి ఆ నీటి కింద ఉన్నాయంట. నీళ్ళు ఇంకా తగ్గితే మనకు అవి కూడా కనిపిస్తాయంట. ఇక అక్కడి నుంచి ఇలా మెట్లు ఉన్నాయి కదా, అలా కొండకి కిందన చూస్తే రాళ్లతో ఒక నిర్మాణం కనిపిస్తుంది. అదే అంజూర్ మండపం, లేదా ఇప్పుడైతే శివన్ టెంపుల్ అని కనిపిస్తుంది మ్యాప్స్లో. అలా మనం ఆ మానస సరోవరంలో స్నానం చేసుకొని, దక్షిణ కైలాస మానస సరోవరం అందులో స్నానం చేసుకొని ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ మిగిలిన సగం గిరి ప్రదక్షిణ మొదలు పెట్టచ్చు. అయితే ఈ మండపంలో మనం గమనిస్తే అమ్మవారు, అయ్యవారు, వాళ్ళ పిల్లలు అంటే కుటుంబ సమేతంగా పార్వతీ పరమేశ్వరులు మనకు దర్శనమిస్తారు. ఇలానే ఇంకా ఈ గుడిలో, ఈ గుడి అనే దానికంటే ఈ మండపంలో మనం ఆ స్తంభాలు ఎలా ఉన్నాయి, గుడి మండపం వెనుక ముందు ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ ప్రతి దగ్గర భక్తుల్ని నేను చూస్తూనే ఉంటాను. తెచ్చుకునేటప్పుడు బాగానే మోసుకొచ్చుకుంటారు, నీళ్ళ బాటిళ్ళైనా పేపర్లైనా ఏ చెత్త చెదారమైనా. అదే తినేసి వెళ్ళిపోయేటప్పుడు కనీసం గుడి పక్కన ఇలా చెత్త వేసి పోకూడదు, మన చెత్త మనమే తీసుకెళ్ళి పడేయాలి అన్న చిన్న కామన్ సెన్స్ లేకుండా, డిసిప్లిన్ లేకుండా ఇక అక్కడే పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. తిన్న ప్రసాదమైన కొబ్బరి టెంకలైనా గుడి ఆవరణలో అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి చిన్న డిసిప్లిన్ లేని వాళ్ళకి దేవుడు కోరికలు ఎందుకు నెరవేర్చాలి అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ వీడియో ద్వారా మళ్ళీ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు దయచేసి అక్కడ ప్రసాదాలైనా నీళ్ళైనా, అంటే తీర్థ ప్రసాదాలు అంటారు కదా, వాటిని ఎక్కడ పడేయాలో అక్కడే పడేద్దాం. గుడి ఆవరణని శుభ్రంగా ఉంచే పని చేద్దాం. ఇదే నా చిన్న విన్నపం. ఇకపోతే ఇక్కడ ఉన్నారు కదా, ఆయన ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్లో పనిచేసే ఆయన అంట. పద్నాలుగు సంవత్సరాల నుంచి, దాదాపుగా పదహారేళ్ల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారంట. ఇకపోతే ఈ స్తంభాల మీద మనము కొన్ని కొన్ని బొమ్మలు చూస్తున్నాం. ఈ బొమ్మలు ఏంటి? ఇవి కొంతమంది నమస్కరించినట్టు, అందులో కొందరు ఆడవాళ్ళు కొందరు మగవాళ్ళు ఉన్నట్టు ఉంది. మీకేమైనా కనిపించిందా, అర్థమైందా? తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక ఇలా ఇక్కడున్న స్వామివారికి అమ్మవారికి కూడా నమస్కరించుకొని కాసేపు సేద తీరిన తర్వాత మళ్ళా ముందుకు కదులుదాం. అయితే అటు రోడ్డు కనిపిస్తుంది కదా, అటు వెళ్ళిపోతే ముసలిపేడు అటు వెళుతుంది అనమాట. అందుకని కొండ పక్కనే ఉన్న సిమెంట్ రోడ్డు, ఆ మండపం ఉంది కదా, అదే మనకు గుర్తు. అలా మనం ఇట్లా తిరిగేస్తే ఈ రోడ్లో మనం నేరుగా ఇంకా అక్కడ తిరగాల, ఇక్కడ తిరగాల, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అన్న ఆలోచనే ఉండదు. అలా హాయిగా ముందుకు వచ్చేస్తూ ఉంటే స్వామివారి అంటే సహస్రలింగేశ్వర స్వామివారి గుడికి వెళ్ళే దారి వరకు వస్తాం. అక్కడికి వచ్చిన తర్వాత ఉదయం పూటైతే పగటి సమయంలో అయితే మనం ఆ కొండెక్కి దిగి స్వామివారి గుడిలోకి వెళ్ళి తిరిగి రావచ్చు. కానీ సాయంత్రం పూట రాత్రి ఇలా అయినప్పుడు మాత్రం అసలు అటు జోలికి వెళ్ళకపోవడం మంచిది. అయితే మేము మొదటిసారి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా వెళ్ళాలి ఏంటి ఆ దారి మనకు తెలియదు కదా, అందుకని ఒక వంద రూపాయలు ఇస్తే అక్కడ ఒక ఆవిడ, అంటే దీనికోసమే కొంతమంది మనుషులు ఉంటారు, మనల్ని తీసుకెళ్ళి చూపించి తిరిగి తీసుకురావడానికి వంద నుంచి ఐదు వందల వరకు వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటారు. అది మన చేతిలో ఉండేదాన్ని బట్టి. అలా వాళ్ళకిచ్చి వాళ్ళు తోడు వస్తూ ఉంటే మనం కూడా వెళ్ళి చూసుకొని తిరిగి రావచ్చు. లేదు అనుకుంటే ఇటు స్వామివారి గుడి వైపు వెళ్లకుండా ఇంకాస్త ముందుకి వెళ్ళిపోతే ఆ కొండ పక్కనే మనం దక్షిణకాళి అమ్మవారి ఆలయానికి చేరుకుంటాం. ఇక అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని చూసుకొని తిరిగి శ్రీకాళహస్తి రాజగోపురం దగ్గరికి వచ్చేస్తాం. ఇది గిరి ప్రదక్షిణ, ఇది దక్షిణ కైలాసం, ఇదే శ్రీకాళహస్తి కొండలు. దీన్ని మనం గిరి ప్రదక్షిణ అని ఇప్పుడు అంటున్నాం, ఒకప్పుడు కొండ చుట్టూ అని అనేవాళ్ళు. ఏదైతే ఏంటి, కొండను కూడా తిరిగేసి మనం కొండ అందాలు కూడా చూసేసాం అనమాట. వీటన్నిటి గురించి మీకు పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే ఒక్కసారి గూగుల్ మ్యాప్స్లో కాళహస్తి అనే ప్రదేశంలో కొంచెం జూమ్ చేస్తూ అటు ఇటు చూడండి. అక్కడ ఉన్న చాలా ప్లేసెస్, అంటే నాకు తెలిసిన చాలామంది శ్రీకాళహస్తి అంటే ఆ మెయిన్ గుడికి వెళ్ళిపోయి స్వర్ణముఖి నదిని చూసుకొని తిరిగి వచ్చేస్తూ ఉంటాం. కానీ అంతకంటే మనకు ఆధ్యాత్మికంగా మానసికంగా కూడా ప్రశాంతంగా అనిపించి బాగా అనిపించే ప్రదేశాలు ఈ కొండ చుట్టూ తిరుగుతూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకనే నేను మరీ మరీ ఏం చెప్తాను అంటే శ్రీకాళహస్తి తిరుపతి ట్రిప్ వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఈ ప్లేసెస్ అన్నీ చూడండి. ఎలా అనిపిస్తుందో ఫోన్లో చూస్తే అంతలాగా అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు, కానీ రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. అలానే మనం మెట్లు చూస్తున్నాం కదా, ఈ మెట్లన్నీ ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి దిగాలి. మెట్లన్నీ దిగి అవతల ఎక్కిన తర్వాత పైకి అక్కడి నుంచి మెట్లు దిగి మళ్ళీ మనం స్వామివారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా రాబోయే రోజుల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. మరి ఈ రోజుకైతే ఇక్కడ వరకు సక్సెస్ఫుల్గా శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ ఈ పౌర్ణమి రోజు చేసేసుకున్నాము. ఇక్కడ ట్రాక్టర్ వెళుతుంది కదా, ఆ దారిలో అయినా వెళ్ళొచ్చు, లేదా స్ట్రైట్గా అయినా వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా మనం శ్రీకాళహస్తి చేరుకుంటాం. ఒకటేంటంటే అది పిచ్చాటూరు రోడ్డు అయినా లేదా ఇక్కడ చూస్తున్నదైనా మనం కొంచెం కొండకి దూరంగా తిరుగుతాం, లేదంటే ఈ సిమెంట్ రోడ్డు ఎక్కితే కొంచెం కొండకి దగ్గరగా తిరుగుతాం. ఎక్కడ తిరిగినా గిరి ప్రదక్షిణే అవుతుంది. ఒకప్పుడు ఆ పెద్ద తారు రోడ్లోనే తిరిగేదట, తర్వాత తర్వాత ఈ సిమెంట్ రోడ్డు దాని మీద తిరగడం మొదలైంది. ఎలా అయితే కూర్చొని మీరు తిరిగి నేను ఇద్దరం కూడా గిరి ప్రదక్షిణ చేసేసాము. అలానే రాబోయే రోజుల్లో గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడాలని ఆశిస్తున్నాను.